TET D S C prepare అవుతున్న వారందరి కోసం మన ఛానల్లో కంటెంట్ అందుబాటులో ఉంది, ఉపయోగించుకోండి. అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా, అంటే ఎస్ఏ ఎస్జిటి వారికి ఉపయోగపడే విధంగా అందుబాటులో ఉంచడం జరిగింది. రెండు రాష్ట్రాల వారికి, తెలంగాణ ఏపీ వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈరోజు మనము జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, బయాలజీకి సంబంధించి, కంటికి సంబంధించిన వ్యాధుల గురించి తెలుసుకుందాము. అంటే డిఎస్సికే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. గ్లూకోమా, నిద్ర లేకపోవడం వల్ల కంటిపై ఒత్తిడి కలిగి నీరు కారును. కార్నియా ఐరిస్ క్షీణత వలన కలిగే వ్యాధి, కలిగే దృష్టిలోపం, దీన్ని గ్లూకోమా అంటాము. నెక్స్ట్ వచ్చేసి హ్రస్వదృష్టి, దీన్ని మయోపియా అంటాము. దీని నివారణకు పుటాకార కటకం వాడాలి. హ్రస్వదృష్టి అంటే ఏమిటో మీరు కామెంట్ చేయండి. దూరదృష్టి లేక దీర్ఘదృష్టి లేక హైపర్మెట్రోపియా, దీని నివారణకు మనం కుంభాకార కటకం వాడాలి. దూరదృష్టి అంటే ఏమిటో కామెంట్ చేయండి. అస్టిగ్మాటిజం, కార్నియా వంపు తిరగడం, దీని నివారణకు స్తూపాకార కటకం వాడాలి. మీరు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ప్రెస్ బయోపియా, వృద్ధాప్యంలో వచ్చును, ఏ వస్తువులను సరిగా చూడలేరు. దీని నివారణకు ద్వినాభ కటకం వాడాలి. నెక్స్ట్ వచ్చేసి స్ట్రాబిస్మస్, మెల్ల అంటాం దీన్ని. నెక్స్ట్ వచ్చేసి కెరటోమాలసియా, అంటే కనుగుడ్లను కప్పి ఉంచే సున్నితమైన కార్నియా, దీన్ని శుక్లపటలం అంటాం, శుక్లపటలము అంటాము. పగిలిపోయి శాశ్వత అంధత్వం కలుగును. నెక్స్ట్ వచ్చేసి ట్రకోమా, కన్ను ఎర్రగా మారి నీరు కారును, దీన్ని ట్రకోమా అంటాము. దీనికి ఇది ఏ బ్యాక్టీరియా వచ్చేసి క్లమీడియా ట్రాకోమాటిస్ అనే బ్యాక్టీరియా వలన ఇన్ఫెక్షన్ వస్తుంది, కన్ను ఎర్రగా మారుతుంది, దీన్ని ట్రకోమా అంటాము. నెక్స్ట్ వచ్చేసి కాట్రాక్ట్, శుక్లాలు, కంటి కటకాల పారదర్శక పారదర్శకత లోపించడం వల్ల వచ్చే వ్యాధి. శుక్లపటలం క్రింద కొవ్వు పేరుకొని పోయి కటకం దళసరిగా మారుతుంది, దానివల్ల కంటి చూపు తగ్గుతుంది, దీన్ని శుక్లాలు అంటాము.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కంజక్టివైటిస్, కండ్ల కలక. ఇది వచ్చేసి ఎడినో వైరస్ వల్ల కలిగే ఒక అంటువ్యాధి. నెక్స్ట్ వచ్చేసి గీరోప్థాల్మియా, పొడి కళ్ళు. లాక్రిమల్ గ్రంథులు పనిచేయకపోవడం వల్ల కన్నీరు ఉత్పత్తి గాక ఈ వ్యాధి వచ్చును. అంటే కళ్ళు తడి ఆరిపోతాయి, దాన్ని జీరోప్థాల్మియా, పొడి కళ్ళు అంటాము. నెక్స్ట్ వచ్చేసి వర్ణాంధత్వము. ఇది వంశపారంపర్య వ్యాధి. శంకు కణాలలోని వర్ణకాల క్షీణత వల్ల వస్తుంది. వర్ణాంధత్వం కలిగిన వ్యక్తులు ఎరుపు, ఆకుపచ్చ రంగులను గుర్తించలేరు. ఎరుపు రంగు గుర్తించలేని వారిని ప్రోటోనోపియా అని, ఆకుపచ్చ రంగు గుర్తించలేని వారిని డ్యూటిరోనోపియా అని అంటాము. ఇప్పుడు కంటికి సంబంధించి మనం కెమెరాతో పోల్చినప్పుడు కన్ను కెమెరాతో సమానం, ఒక కెమెరాతో కన్ను మొత్తం కెమెరాతో సమానం. రెటినా, రెటినా అంటే మనము నేత్రపటలం అంటాము. అది ఫిలింతో సమానం. ఫిలిం మీద ఎట్లా ప్రతిబింబం ఏర్పడుతుందో అట్లా రెటినా మీద కూడా లేదా నేత్రపటలం మీద ప్రతిబింబం ఏర్పడుతుంది. రెటినాను ఫిలింతో పోల్చవచ్చు. ఐరిస్, దీన్ని డయాఫ్రమ్ అంటాము. ఐరిస్ని డయాఫ్రమ్ అంటాము. చూశారు కదా, ఇది జనరల్ నాలెడ్జ్కి చాలా ఇంపార్టెంట్. DSC కానివ్వండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి చేయడం వల్ల ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోసు, ఉపయోగకరమైన వీడియోస్ మీకు అందుబాటులో ఉంచ ఉంచడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి మీకు ఉపయోగపడింది అనిపిస్తే.